నమస్కారం, పీటీవీ న్యూస్కు స్వాగతం. నేను మీ సురేష్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన నారా చంద్రబాబు నాయుడు, మంత్రిగా పవన్ కళ్యాణ్, ఏపీ కేబినెట్ సభ్యులు ప్రమాణ స్వీకార మహోత్సవం బుధవారం కేసరపల్లిలో ఎంతో కనుల పండుగగా జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రధానమంత్రి మోడీ, బీజేపీ అగ్రనేతలు, పలు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, సినీ రాజకీయ ప్రముఖులు, కూటమి నాయకులు, అభిమానులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. చంద్రబాబు అనే నేను అనగానే రాష్ట్ర వ్యాప్తంగా ఎల్ఈడి స్క్రీన్ల ద్వారా ప్రమాణ స్వీకారాన్ని ప్రత్యక్షంగా వీక్షిస్తున్న ప్రజలందరూ భారీ హర్షధ్వానాలు, బాణాసంచా కాల్పులతో కేరింతలు కొడుతూ, మిఠాయిలు పంచుతూ ఆనందాన్ని వ్యక్తం చేశారు.
గౌరవనీయ గవర్నర్ గారి అనుమతితో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నియమితులైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని పది.
నేను.
నారా చంద్రబాబు నాయుడు అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ, పక్షపాతం కానీ, రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతని కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ, పక్షపాతం కానీ, రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలని అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నేను.
మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.